నమస్కారం, JP News కు స్వాగతం. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని కోటూరుపాడు గ్రామంలో నేడు సోమవారం రాత్రి ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన శుభ సందర్భంగా రాపూరు మండలంలోని కోటూరుపాడు గ్రామంలోని జన సైనికుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలను చేసుకున్నారు. అనంతరం వీరు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా పర్యావరణాన్ని పరిరక్షించే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ముందుకు పోవాలని, అప్పుడే వనరులను సమృద్ధిగా ఉంటాయని, జీవులను మరియు మంచి వాతావరణాన్ని సృష్టించే పర్యావరణ విధానమే మార్గదర్శనమని తెలిపారు. కోటూరుపాడు గ్రామానికి చెందిన జనసేన పార్టీ నాయకులు శ్రీను, నివాస్, శ్రీను, అనిల్, ఆది, ప్రదీప్ మరియు గ్రామస్తులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన ప్రీతమ నాయకుడైన ఉప ముఖ్యమంత్రి అయిన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రాపూరు మండలం సిద్ధవరం పంచాయతీ కోటూరుపాడు గ్రామంలో జన సైనికులుగా మేమందరం కలిసి ఆ పుట్టినరోజు వేడుకని ఎంతో సంతోషంగా చేసుకోవడం జరిగింది. అయితే ఈరోజు మేము చేసుకున్న ఈ వేడుకలో భాగంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ప్రతి ఒక్క నిర్దేశాలను మేము ఫాలో అవుతూ ఆయన చెప్పిన పర్యా పర్యావరణానికి మేము చేసే సేవ అంటే మనిషికి ఒక మొక్కలో మొక్క చొప్పున ఒక నాటాలని మేము నిర్ణయించుకున్నాము ఈరోజు. దీన్ని బట్టి భవిష్యత్తులో కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రతి ఒక్క మాట మేము ఫాలో అవ్వాలని ఈరోజు మేము అందరం నిర్ధారించుకున్నాము. వన్స్ అగైన్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు, happy birthday to you sir. Thanks all. Okay okay.
నా పేరు నివాస్, మాది రాపూర్ మండలం, రాపూర్ మండలం సిద్ధవరం పంచాయతీ కోటూరుపాడు గ్రామం. ఈ ఈ- ఈరోజు సెప్టెంబర్ టూ అంటే పవన్ కళ్యాణ్ గారి పండుగ దినోత్సవం. ఈరోజు ఎంతో అద్భుతంగా మునుపెన్నడు లేని విధంగా రాపూర్ మండలం సిద్ధవరం పంచాయతీలో కోటూరుపాడు గ్రామంలో ఈ మునుపెన్నడు ఎ- ఎప్పుడూ చేయనంత విధంగా ఈసారి అద్భుతంగా ఈ వేడుకకి చేయడం జరిగింది. ఈ వేడుకకి ప్ర- ప్రతి ఒక్కరి జన సైనికులకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అందరూ ఇదే విధంగా కష్టపడి పనిచేసి పవన్ కళ్యాణ్ గారిని రెండు వేల ఇరవై తొమ్మిదికి సీఎంగా చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉండాలని ప్రతి ఒక్క జన సైనికుని నేను చేతులెత్తి వేడుకున్నాను. జై జనసేన, జై హింద్. Thank you so much.
జై జనసేన, జై పవన్.
గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి గారు, మా హీరో, మా లీడర్ పవన్ కళ్యాణ్ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. మీ యొక్క స్ఫూర్తితో మేమందరం కూడా రాబోయే భవిష్యత్తుకి, ముందు తరాలకి మీ స్ఫూర్తితో మేము కూడా ముందడుగేస్తూ రాబోయే తరాలకి మేము భవిష్యత్ ప్రణాళికని రూపొందించుకుంటూ ఈ రోజు సిద్ధవరం, రాపూర్, కోటూరుపాడు గ్రామంలో జన సైనికులు అందరూ కలిసి ఈ యొక్క జన్మదిన వేడుకని సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటాము. Once again, happy birthday to you, sir.